2001 సినీ గోయర్స్ అవార్డ్స్ ఫంక్షన్లో నందమూరి అభిమానులు ఎన్నటికీ మర్చిపోలేని ఒక సంఘటన జరిగింది. జూనియర్ ఎన్టీఆర్కి అవార్డును అందజేయడానికి నందమూరి బాలకృష్ణను, ఎన్టీఆర్ను ఇద్దరిని కలిపి ఒకే వేదికపైకి ఆహ్వానించారు. దాంతో nandamuri balakrishna, jr ntr ఇద్దరూ కలిసి స్టేజ్ మీదకు వచ్చారు. బాలకృష్ణ మాట్లాడుతూ అలా ఎన్టీఆర్ భుజం మీద చేయి వేశాడు. ఒక పక్క అశేష అభిమాన జనంలో ఒకతను తన స్నేహితుడికి ఫోన్ చేసి, బాలయ్యబాబు ఎన్టీఆర్ భుజం మీద చేయి వేశాడ్రా అలా మాట్లాడుతుండగానే తన చేతిలో నుండి ఫోన్ లాక్కొని వెంటనే మరొక అభిమాని వాళ్ళిద్దరినీ అలా పక్కపక్కనే చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. చెప్తున్న వారు ఉద్వేగంతో కళ్లల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. నందమూరి అభిమానులకు ఇది ఒక పండగ రోజు అని ఒక అభిమాని గట్టిగా అరిచాడు. మరొక అభిమాని అవును ఇది నిజంగానే పండగ రోజు అని కేక వేశాడు. అదే సమయానికి జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణతో ఏదో మాట్లాడుతున్నారు. ఒకరినొకరు అభిమానంగా కౌగిలించుకున్నారు. అదే చూసిన అభిమాని ఈ జీవితానికి ఇది చాలు అని తన కళ్ల నుంచి వచ్చే కన్నీటిని తుడుచుకున్నాడు. ఎంతో కాలంగా ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు ఎదురుచూసిన మధుర క్షణాలు నిజమైనప్పుడు ఆ అభిమానుల మనసులో కలిగే సంతోషం ఇది. ఒక స్టేజ్ మీద ఇద్దరూ కలిసి కనిపించేసరికి అభిమానుల ఆనందానికి హద్దే లేకుండా పోయింది. పట్టరాని సంతోషంతో అభిమానాన్ని తెలుపుతూ తుఫానొచ్చిన వార్లా ఉర్రూతలూగిపోయారు. బాబాయ్ బాలకృష్ణ చేతుల మీదుగా అవార్డు అందుకోబోతున్నానని ఆనందం ఎన్టీఆర్ కళ్లలోనూ స్పష్టంగా కనిపించింది. ఎంతో కాలంగా బాబాయ్ ఆదరణ కోసం ఎదురుచూస్తున్న ఎన్టీఆర్ ఆనందాన్ని చాలామంది పదిలపరుచుకున్నారు. ఎన్టీఆర్తో అభిమానంగా బాలకృష్ణ మాట్లాడటం చూసి అక్కడికి వచ్చిన ఎంతో మంది సినీ పెద్దలు కూడా ఎంతగానో సంతోషించారు. ఆ క్షణంలో ఆడిటోరియం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. వారిద్దరి కలయిక ప్రేక్షకులలో ఉద్వేగాన్ని పెంచుతుంది. ఎప్పుడెప్పుడు ఎన్టీఆర్ మాట్లాడతాడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభిమానులకు ఆనందాన్నిస్తూ ఎన్టీఆర్ మైక్ పట్టుకుని మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇప్పటిదాకా మాట్లాడిన పెద్దలందరూ బాబాయ్ గొప్పతనాన్ని ఎంతగానో చెప్పారు. అయితే వాటన్నింటినీ కలిపి నేను ఒకే ఒక్క మాట చెప్తాను. ఆయన నడిచే విజ్ఞాన గని. ఆయనకు ఈ ఒక్క మాట సరిగ్గా సరిపోతుంది అని మాట్లాడుతుండగానే ఉద్వేగం బయటకొస్తుంది. 10 ఏళ్ల క్రితం రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా కోసం లైన్లో నించొని కాళ్లు తొక్కించుకుని మరీ సినిమా చూశాను అంటుండగానే కళ్లలో నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఆ ఉద్వేగం మధ్యలోనే సమరసింహారెడ్డి సినిమాకు వెళ్లి ఆ ఆనందంలో 10 కుర్చీలు విరగ్గొట్టాను. అక్షరాల 30 కేజీల పేపర్లను చించి థియేటర్లలో చల్లాను. అయినా ఉద్వేగం ఆగడం లేదు. ఇక తట్టుకోలేక సారీ బాబాయ్ అని ఏడ్చేశారు ఎన్టీఆర్. అది చూసిన బాలకృష్ణ దగ్గరికి వచ్చి ఎన్టీఆర్ భుజం పైన చేయి వేశాడు. అప్పుడు బాలకృష్ణ కళ్ళలో నీళ్లను అక్కడున్న అభిమానులందరూ గమనించారు. ఆడిటోరియం అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం అలముకుంది. సినీ పెద్దలు సైతం వాళ్ళిద్దరినీ కళ్ల కప్పికించి చూస్తూనే ఉండిపోయారు. మళ్లీ వెంటనే ఎన్టీఆర్ తేరుకొని, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మా బాబాయ్ కింగ్ అని చెప్పగానే అభిమానుల ఉద్వేగం కట్టలు తెంచుకుంది. వెంటనే అభిమానుల అరుపులతో మొత్తం ఆడిటోరియం అంతా మారు మ్రోగిపోయింది. వెంటనే బాబాయ్ కాళ్లకి నమస్కారం చేశారు ఎన్టీఆర్. నేను ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి ముగ్గురు వ్యక్తులు కారణం. ఒకటి మా తాతగారు, రెండు మా నాన్నగారు, మూడు మా బాబాయ్ అని చెప్పుకొచ్చాడు ఎన్టీఆర్. మా బాబాయ్ సినీ జీవితంలో రజతోత్సవ వేడుకలు జరుపుతుంటున్న సందర్భంలో మొదటి పూలమాల నేనే వెయ్యాలి అని అక్కడున్న పూలదండ తీసుకుని బాలకృష్ణ మెడలో వేశాడు జూనియర్ ఎన్టీఆర్. ఇక సంస్థాపకులు ఇద్దరూ కలిసి ఒక గజమాల వేశారు. ఇద్దరూ ఒకే మాలలో ఉండటం వలన ఎన్టీఆర్ కళ్లలో వస్తున్న కన్నిటిని బాగా గమనించిన బాలకృష్ణ నవ్వరా నవ్వు అని ఎన్టీఆర్ని నవ్వించారు. దాంతో ఎన్టీఆర్ కళ్లను తుడుచుకొని మనసారా నవ్వుకున్నాడు. ఇదంతా కూడా తన కెమెరాలో బంధించడానికి ఫోటోగ్రాఫర్లు పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఇక కిందికి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఒక 10 నిమిషాల పాటు మౌనంగా కూర్చొని ఉండిపోయారు. ఆ రోజు జరిగిన ఈ సంఘటన ఎన్టీఆర్ ఆనందానికి, నందమూరి అభిమానుల సంతోషానికి ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోయింది. మరి ఆ రోజు ఎన్టీఆర్ తీసుకున్న అవార్డు ఏ సినిమాకి వచ్చిందో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.